అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టిదొరపాలెం గ్రామంనుంచి ఈ దివ్యాంగుడు కొల్లిమల్ల పెంటారావు, ఈయన చెవిడి మూగ. ఈ దివ్యాంగుడు పవన్ కళ్యాణ్ వీరాభిమాని. ఆయన కోసం అసెంబ్లీకి వెళ్ళిన సందర్భంగా మొదటిలోనే ఆయన ఆ రోజు బయలుదేరి అయోధ్యకి సైకిల్ యాత్ర చేసుకొని పూర్తి చేసుకొని మళ్ళీ తిరిగి రావడం జరిగింది. ఆయన పవన్ కళ్యాణ్ వీరాభిమాని. తర్వాత హిందూ ధర్మతం కోసం ఆల్ ఇండియా సైకిల్ యాత్ర చేయడానికి పొట్టిదొరపాలెం గ్రామంనుంచి ఆల్ ఇండియా సైకిల్ యాత్ర చేసుకొని తిరిగి మొత్తం అయోధ్య, పూరి, జగన్నాథ్, ఆగ్రా మొత్తం అన్ని కూడా తిరిగి మళ్ళీ 5000 కిలోమీటర్లు ఆల్ ఇండియా తిరిగి 3 నెలలు పూర్తి చేసుకొని తిరిగి రావడం జరిగింది. వడ్డాది చేరుకున్న తర్వాత అభిమానులందరూ కలిసి ఆయనకి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే పొట్టిదొరపాలెం గ్రామ ప్రజలందరూ కూడా పెద్దలు అందరూ కలిసి ఈయనకి వీరాభిమానులందరూ కూడా సన్మానం చేయడం జరిగింది. ఈయన కోరిక ఏంటంటే పవన్ కళ్యాణ్ అభిమానం కాబట్టి ఆయన దృష్టికి ఒకసారి తీసుకెళ్లి చేయాలన్నదే దివ్యాంగుడి యొక్క కోరిక, ఉద్దేశం. ఈ యొక్క కోరికని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తారని కోరుతున్నాము.
గోవింద్ గారు, చిన్న సన్మానం ఆల్ ఇండియా సైకిల్ యాత్ర చేసిన మనోడు.
సార్ తీస్తున్నాను. సార్ ఒక్క నిమిషం.
చరితగా ఘనతగా వెలగరా. అంతవరకు లేని.